Hey all, welcome back to my channel Rosy Rosy. ఇవాళ వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. సో ఇక్కడ టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు తీసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి సాల్ట్ వేసుకొని నేను మిక్సీ ఆడించి పెట్టుకున్నాను. సో ఇక్కడ పప్పుల పొడి అండ్ కొబ్బరి పొడి అండి అది. సో చూడండి, ఈ విధంగా మనము బరకగా మిక్సీ పట్టుకోవాలి పేస్ట్, మరీ మెత్తగా కాకూడదు. సో ఇక్కడ వాటర్లో నేను బొరుగులు అనేది నానబెట్టుకుంటున్నాను. సో బాగా నానాలండి, మరీ మెత్తగా నానకూడదు. మరీ మెత్తగా నానితే ముద్ద ముద్ద అవుతుంది. సో మధ్యలో మధ్యలో మనం ఇలా కలుపుకుంటూ నానబెట్టుకోవాలి. సో ఆల్మోస్ట్ నాకైతే బొరుగులు మెత్తబడాయి. సో ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది మనకి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే ఒక్క టమోటానే యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ యాడ్ చేయడం వల్ల పుల్లగా అవుతుంది ఉగ్గాని అనేది, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇందులోనే మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేస్తాము. ఇవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఒక 3 మినిట్స్ మూత పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో నేను చేసే విధానంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొంతమంది కొబ్బరి పొడి యాడ్ చేయరు, కానీ దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేసుకోకండి, పచ్చగా అయిపోతుంది. సో ఇక్కడ నేనైతే కరెక్ట్గా యాడ్ చేసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇక్కడ బొరుగులు కూడా మనకు నానిపోయాయి. ఇక్కడ ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను కదా, ఇవి ఇప్పుడు మనము ఇక్కడ ఫ్రై చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. సో సాల్ట్ మనము ఆల్రెడీ వేసుకొని ఉంటాం కదండి పచ్చిమిర్చి మిక్సీ పట్టినప్పుడు. సో ఒకవేళ సరిపోకపోతే మీరు ఈ టైంలో వేసుకొని, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనం మర్చిపోయి ఒకసారి యాడ్ చేస్తాం కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో దీని కాంబినేషన్గా మనం మిర్చి బజ్జీ తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంది. నేను ఎప్పుడు ఉగ్గాని తిన్నా ఖచ్చితంగా మిర్చి